చాలా సంతోషంగా ఉంది because ఈ మధ్య సినిమాలు హిట్ అవ్వడం అనేది ఒక చాలా పెద్ద విషయం అయిపోయింది. అలాంటిది ఒక హారర్ కామెడీని సీక్వెల్ ని ఒక 10 ఇయర్స్ తర్వాత లేట్ గా డెలివర్ చేసినప్పటికీ కూడా అద్భుతంగా డెలివర్ చేశారు. కంగ్రాచులేషన్స్ అంజలి గారు.
Thank you Sreemukhi.
And that too me mile stone 50th movie అవ్వడం. మీ అక్కతో పాటు నేను కూర్చున్నాను, అక్క మీ చెల్లి వచ్చేసింది.
<laughs> మా అక్క కొంచెం చిన్నగా ఉంది.
సో అసలు ఎలా ఉండింది 50th movie Geethanjali malli vachindi అనే ఈ సినిమా, అండ్ ఇప్పుడు రిలీజ్ అయిపోయింది, సక్సెస్ కూడా సొంతం చేసుకుంది. ఎలా అనిపిస్తుంది the whole journey and experience?
Geethanjali నేను డే వన్ నుంచి ప్రమోషన్స్, డే వన్ ప్రమోషన్స్ నుంచి నేను స్టాండర్డ్ గా చెప్తుంది, గీతాంజలి నాకు special movie for many reasons, and one of the reasons నా 50th movie అవ్వడం, అండ్ గీతాంజలి పార్ట్ 1 నాకు చాలా స్పెషల్ మూవీ. సో దాని పార్ట్ 2 నాకు 50th అవ్వడం, ఇవన్నీ it's combined package లాగా అనిపించింది నాకు. I had to really put my heart and soul into it.
అవును,
So ఇప్పుడు ఈవెన్ నేను యూజువల్ గా పెద్ద రిలీజ్ టెన్షన్స్ అంత ఎక్కువగా తీసుకోను, but this movie just got to my head.
Correct.
నేను ముందర రోజు రిలీజ్ ముందర రోజు నైట్ పడుకోలేదు, అండ్ నాకు ఆల్మోస్ట్ 2-3 డేస్ ముందర నుంచి ఒక చిన్న స్ట్రెస్, ఒక టెన్షన్ ఉంటూనే ఉండింది.
అంటే 50th movie.
It has to be a hit అనేది ఓవరాల్ గా అందరి టీమ్ది అదే గోల్.
అవును,
అండ్ పర్టికులర్ గా నాకు ఒక్కొక్క 1% ఎక్స్ట్రా ఉండడానికి నాకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది to deliver my 50th as a hit movie.
Correct, exactly.
So and now it paid me back. I'm very happy.
Super. Me pressure మాకు ప్లెజర్ లాగా ఉండింది. ఆ సినిమా మాకు చాలా బాగా నచ్చింది. బేసిక్ గా ఒక సినిమాకి ఈ మధ్య ఒక్క హీరో లేదా ఇద్దరు హీరోలు ఓకే, బట్ మీ సినిమాలో చూడండి ఎంతమంది హీరోలు, అసలు single ఎక్కడ.
Frame పెడితే
ఫస్ట్ నేను అయాన్ బాబు తోటే మాట్లాడాలనుకున్నాను కోన గారు, because he stole the show.
అయన్ బాబు
Ayan Babu గారు, యాక్టింగ్ అనేది ఒక సముద్రం అయితే అందులో నుంచి మీరు ఒక బకెట్ కాదు,
నమస్తే అండి. ఆవిడకు గ్లాస్ ఇచ్చారు.
మీరు బకెట్లు బకెట్లు తాగేసి చేసినట్టు అనిపించింది. అయాన్ బాబు గారు అసలు ఎలా హౌ మిమ్మల్ని హీరోగా మేము చూస్తుండడం, అండ్ that అంజలి గారి పక్కన మీరు ఆవిడకి టిప్స్ ఇస్తూ ఉండడం, అసలు సత్యాకి ఎలా అనిపించింది ఇంత?
బయట సెట్లో ఆవిడ నాకు ఇచ్చే టిప్స్, లొకేషన్లో సీన్లో ఏమో నేను
అవునా?
ఏ ఏ నువ్వు చెప్పిన ఎవరు వినరు.
ఇచ్చాను.
అసలు కనిపిస్తున్నంత ఇంత వినయంగా మాత్రం సెట్ లో ఉంటాడో లేదో నాకు తెలియదు కోన గారు, మీరే చెప్పాలి.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది కాదు, ఇది
కట్టు తర్వాత వేరే
అసలే ఒరిజినల్ ఏంటి?
కానే కాదు, ఎవరు నమ్మకండి, ఆడియన్స్ ఎవరు నమ్మకండి, ఇది కాదు.
ఇదిగో ఈవిడ అడుగుతుంది చెప్పు, ఆవిడ కళ్ళల్లో కళ్ళు పెట్టి చెప్పు. అంత వెయిట్ ఉన్న పాత్రని అంత వెయిట్లెస్ గా ఎలాగా మీరు అంత ఎఫర్ట్లెస్లీ ఎలా పోర్ట్రే చేశారు?
ఉన్నారు కదా టెక్నీషియన్స్.
అమ్మో!
వాళ్ళు యాక్ట్ చేశారా?
కాదు, నేను చెప్తాను. ఇది నేను చాలా మన యాక్టర్ నేను చూసింది రైట్ ఫ్రమ్ చిరంజీవి గారి దగ్గర నుంచి, ఈవెన్ విజయశాంతి గారు కానీ, రోజా గారు కానీ, వాళ్ళు కెమెరా ముందు వచ్చిన తర్వాత ఏదో ఒక తెలియని పూనకం వస్తుంది.
పూనకం. కరెక్ట్.
మా సునీల్ భయ్య కూడా అంతే. అలాగే తను విడిగా ఇలా ఉంటాడు, ఇంటర్వర్ట్ లో ఉంటాడు, ఎక్కువ మాట్లాడు.
అవును అవును
ఏంటి చేయగలడా లేదా ఈ సీన్ అనుకుంటాం కదా. వెళితే ఇంకా అసలు అక్కడ వెళ్ళింది కెమెరా ఆన్ అనగానే వీళ్ళందరికీ ఏదో ఒక తెలియని, ఇప్పుడు ఇందులో ఎన్నో డైలాగ్స్ వాళ్ళు సొంతంగా వేసుకున్నవి.
అవును ఓ
సీను సొంతంగా వేసాడు, సునీల్ సొంత డైలాగ్స్. అంటే అది ముందు అనుకొని నేను ఈ మాట అంటాను కాదు, ఆ ఫ్లోలో వాళ్ళ క్యారెక్టర్లోకి వెళ్ళడమా అసలు that is something.
కరెక్ట్,
నేను చాలా చాలా మంది 25 years of my కెరియర్లో Satya is one such actor, is different like in front of camera.
fantastic. But Kona garu, because you're a writer, ఇంతమంది కమీడియన్స్ ఉన్నప్పుడు వాళ్ళ టైమింగ్, వాళ్ళు స్పాంటేనియస్ గా వేసే పంచులు స్క్రిప్ట్ లో ఉన్నదానికన్నా స్పాంటేనియస్ గా వచ్చేవి చాలా ఉంటాయి. అలా ఎంతమంది ఇక్కడ లిబర్టీ తీసుకొని వాళ్ళకి నచ్చిన డైలాగ్స్?
Liberty ఇవ్వాలి, లిబర్టీ ఇవ్వాలి. చాలా మంది ఏంటంటే రెస్ట్రిక్ట్ చేస్తారు.
కరెక్ట్, అవును,
నేను చూశాను బాలీవుడ్లో, నేను ఇప్పుడు చేసే కాబట్టి సీన్ పేపర్లో ఏది ఉందో అదే మాట్లాడాలి, అదే చెప్పాలి.
అదేం లేదు.
తర్వాత ఇక్కడే నుంచోవాలి, మార్కులు. నేను ఒకసారి ఏదో సెట్లో చూశాను చిరంజీవి గారిని, మార్క్ ఇది అది చూసాడు ఆయన, ఇస్తే అవత కొట్టాడు. నీ మార్క్ కోసం నేను పెర్ఫార్మెన్స్ చేయనా, నా మార్కు నువ్వు తీసుకుంటావా అని.
ఓ అఫ్ కోర్స్ మెగాస్టార్.
నాకు మార్కులు వేసేది ఆడియన్స్, నువ్వు కాదు అన్నాడు ఆయన.